సాధారణంగా రాజకీయాల్లో అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమంటది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది మరింతగా ఉంటుంది. కానీ ఒక్కొక్క సందర్భంలో రాజకీయాల్లో ఇప్పుడు అధికార పక్షం ఏమన్నా తప్పులు చేస్తున్నా, తప్పటడుగులు వేస్తున్నా, ప్రజలకి అధికార పక్షం వల్ల ఇబ్బందులు కలుగుతున్నా ఖచ్చితంగా ప్రతిపక్షం ప్రశ్నించాలి, అధికార పక్షానికి కీలక సూచనలు చేయాలి, ఖచ్చితంగా నిర్మాణాత్మక పాత్ర పోషించడం అంటే అదే ప్రతిపక్షంలో ఉండి. అయితే ఖచ్చితంగా బాబు గారి నిర్ణయాలను ఎప్పుడు తప్పుపడుతూనే ఉంటారు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో. కానీ ఫస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి మాత్రం ఫస్ట్ టైం Chandrababu నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి thanks చెప్పారట. ఎందుకు అంటే ఎక్కడ అంటే ఈ సీన్ ఎక్కడ చోటు చేసుకుంది అంటే వైసీపీ అధినేత మాజీ సీఎం Jagan తొలిసారి కూటమి ప్రభుత్వం చేసిన దాన్ని మెచ్చుకున్నారు. బాబు ముఖ్యమంత్రిత్వంలో కూటమి సర్కారుకు ధన్యవాదాలు కూడా చెప్పారు. అది ఏంటి, ఏ సందర్భంలో అంటే సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలో మురళీ నాయక్ అనే తెలుగు జవాన్ మరణించారు. ఆ జవాన్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడిన Jagan కూటమి ప్రభుత్వం Jagan కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వడాన్ని ఆయన మెచ్చుకున్నారట. ఇది మంచి విధానం అన్నారు. పోరాటం చేస్తున్న జవాన్ మరణిస్తే ఆ కుటుంబానికి యాభై లక్షలు ఇవ్వాలని ఆ మొత్తాన్ని పెంచింది కూడా వైసీపీ అని చెప్పి ఆయన గుర్తు చేశారు. ఆ సాంప్రదాయాన్ని ప్రారంభించింది తమ ప్రభుత్వమే, దాన్ని కొనసాగించినందుకు ప్రభుత్వానికి thanks అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దాంతో Jagan ఈ విధంగా కూటమి ప్రభుత్వాన్ని తొలిసారి మెచ్చుకున్నారు అనేది అందరూ చెబుతున్నమాట. ఇదే తీరును ప్రభుత్వం ఏ మంచి పని చేసినా మెచ్చుకుంటూ తప్పులు చేస్తే నిలదీసినప్పుడు వైసీపీ ఖచ్చితంగా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తోంది అనేది జనంలోకి వెళ్తుంది. రాజకీయాలంటేనే ప్రజల కోసం కాబట్టి వైసీపీ అయినా లేదంటే వేరే ఏ పార్టీ అయినా సరే భేషజాలు పక్కన పెట్టి ప్రజాహితం, రాష్ట్రహితం అన్న కోణంలో ప్రతి విషయాన్ని ఆలోచించి తగిన సూచనలు కానీ లేక విమర్శలు కానీ చేస్తే రాష్ట్రం అభివృద్ధి సాధిస్తోంది అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చేస్తున్న సూచన. అలాగే మురళీనాయక్ కుటుంబానికి వైసీపీ తరపున Jagan పాతి లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. తమ పార్టీ ఎప్పుడు ఆ కుటుంబానికి అండగా ఉంటుందని కూడా హామీ ఇచ్చారు. మురళి అంటే ఇప్పుడు ఒక స్ఫూర్తి అని కూడా కొనియాడారు. ఆయన తాను చనిపోతూ దేశాన్ని రక్షించారు అంటూ Jagan ఆయన్ని కొనియాడారు, ఆయన్ని స్మరించారు, ఆయన ఆత్మకు శాంతి కలగాలని కూడా కోరుకున్నారు. ఏది ఏమైనా ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి టీడీపీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకున్న సందర్భం ఇదే అంటూ ఇప్పుడు నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్నారు.